కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.
టిడిపి బిజెపి జనసేన కూటమిపై ముస్లిం మైనారిటీల మనోగతం ఏంటి? వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎంపీలు గడిచిన 5 సంవత్సరాలలో ఎన్డీఏ ప్రవేశపెట్టిన అన్ని బిల్లులకు మద్దతు తెలియజేయడంపై మైనారిటీలు ఏమనుకుంటున్నారు? ముస్లిం మైనారిటీలు జగన్ వైపా, టిడిపి బిజెపి జనసేన కూటమి వైపా? నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గంలో ముస్లిం సోదరుల మనోగతాన్ని ఇప్పుడు తెలుసుకుందాం.
మన ముస్లిమ్స్ సోదరి సోదరులకు అందరికీ చెప్తున్నాను, భయపడాల్సిన అవసరం లేదు. మన కావ్యకృష్ణరెడ్డి సార్ గారు ఉన్నారు. ఆయన మనకు మామూలుగా ఆయన మన ముస్లిమ్స్ అంటే ఆయన గుండెల్లో పెట్టుకుంటారు. ఆయన మా అందరికీ సహకరిస్తారు. ముస్లిమ్స్ ఎవరు ఏ ఒక్కరు భయపడాల్సిన అవసరం లేదు. మనకు అండగా కావ్యకృష్ణరెడ్డి సార్ గారు ఉన్నారు.
అందరికీ నమస్కారం. కావలి పట్టణ ప్రజలకి, ముస్లిం మైనారిటీ అభిమానులకి అందరికీ ఈరోజు పవన్ కళ్యాణ్ గారు అలానే చంద్రబాబు నాయుడు గారు బీజేపీతో పొత్తు పెట్టుకుంటే వైసీపీ వాళ్ళు దుష్ప్రచారం చేస్తున్నారు. ఏదో చేసేస్తారు, ఏదో చేసేస్తారు, సెంట్రల్లో మనకి ముస్లిమ్స్కి నరేంద్ర మోడీ తరపున మనకి హాని జరుగుద్ది అని చెప్పి బయట ప్రచారం చేస్తున్నారు. నేను వాళ్ళందరికీ ఒకటే అడగదలుచుకున్నా, ఈరోజు చట్టసభల్లో నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టిన బిల్లుల్లో రాజ్యసభలోనైతేనేమి కానీ లోక్సభలోనైతేనేమి కానీ 100కి 100% జగన్మోహన్ రెడ్డి గారు మద్దతు ప్రకటించారు. అలానే మనం చూసుకుంటే ఈరోజు అతని కేసుల కోసం, అతను చేసిన మర్డర్ల కోసం, అతను చేస్తున్న ఈ డ్రగ్స్ మొత్తాన్ని ఎవరు కాపాడుతూ వచ్చారు? ఈరోజు వాళ్ళ బాబాయ్ మర్డర్ కేసులో సిబిఐ వాళ్ళని రాష్ట్రంలోకి రానికుండా ఎవరి మద్దతుతో అతను చేసుకొచ్చారో ప్రజలందరికీ తెలుసు. మనం డైరెక్ట్గా సపోర్ట్ చెప్పినా ఇండైరెక్ట్గా అతను సపోర్ట్ చేసుకుంటానే వచ్చాడు. ఈరోజు చూస్తే దేశంలో మొత్తంలో మనకు ఆంధ్ర రాష్ట్రం చాలా వెనకబడిపోయింది. ఇలాంటి వెనకబడిపోయిన రాష్ట్రానికి మనకి నిధులు కావాలి. ఈరోజు మనం చూసుకుంటే నెల్లూరులో స్మార్ట్ సిటీగా ఎవరిచ్చారో ఒకసారి మనం అందరం గుర్తు చేసుకోవాలి. ముస్లిమ్స్కి నెల్లూరులో మీరు చూస్తే షాజీ మంజిల్ అయితేనేమి కానీ, నారాయణ గారు దర్గాకి అయితేనేమి కానీ, బీజేపీతో పొత్తున్నప్పుడే కదా ఇవన్నీ చేసింది. మీరు ఇప్పుడు దాకా పొత్తు లేకుండా ఏం సాధించారో, నెల్లూరుకి ఏం తీసుకొచ్చారో ఒకసారి చెప్పాలి. నెల్లూరులో ఇంతమంది ముస్లిమ్స్ కోసం నారాయణ గారు అలానే ఆ రోజు వెంకయ్యనాయుడు గారు స్మార్ట్ సిటీని చేసి ఇంత అభివృద్ధి చేస్తే మీరు 5 సంవత్సరాల నుంచి ముస్లిమ్స్ కోసం ఏం చేశారో ఒకసారి చెప్పాలి. అలానే చంద్రబాబు నాయుడు గారు దుల్హన్ పథకం కింద ఎంతో ముస్లిమ్స్కి పెళ్ళైన ఆ క్షణమే 50,000 రూపాయలు అకౌంట్లో వేస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు 1,00,000 రూపాయలు ఇస్తానని చెప్పి ఆ పథకాన్ని అసలు తీసేశారు. అలానే ముస్లిం మైనారిటీస్ కోసం ఏమన్నా ఒక మేలు ఏమన్నా చేశారంటే అసలు అతను ఏమీ చేయలేదు. చంద్రబాబు నాయుడు గారు ఎన్నో ముస్లిమ్స్ కోసం పథకాలు అన్నీ ప్రవేశపెడితే ఆ పథకాలను అన్నింటినీ తీసేసి ఈయన ఈరోజు ముస్లిమ్స్ గురించి మాట్లాడేవాళ్ళు. అలానే కావల్లో ఈరోజు తీసుకుంటే మన కావ్య కృష్ణారెడ్డి గారు కుల మతాలకి అతీతంగా ముస్లిమ్స్ అంటే అతనికి చాలా ప్రాణం. ఈరోజు అతను ఒకటే చెప్తున్నారు, మైనారిటీస్ కోసం కావల్లో ఒక స్పెషల్గా కమ్యూనిటీ హాల్ కానీ, అలాగే మద్రసాలు కానీ, అలాగే ఒక ముస్లిమ్స్ చనిపోయినప్పుడు వాళ్ళకి కావాల్సిన శ్మశాన వాటిక కొత్తది నేను నిర్మిస్తానని ఆయన మాటిస్తున్నారు. మనందరం ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఈ 5 సంవత్సరాల్లో ప్రతాప్ కుమార్ రెడ్డి ముస్లిమ్స్కి ఏం చేశాడో దమ్ముంటే చెప్పమని నేను ఒకటే అడుగుతున్నా. అతను ఏమీ చేయలేదు. ఓన్లీ ఒకరిద్దరికి పదవులు కూడా ఇవ్వలేకపోయిన దుష్ట పరిస్థితి మనకి. అలానే మున్సిపాలిటీ చూస్తే ఈరోజు ఘోరంగా ఉంది. సో దయచేసి ఇలాంటి దుష్ప్రచారాలను ఎవరు నమ్మొద్దు. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు లౌకికవాదులు. వాళ్ళు ముస్లిమ్స్కి ఏమన్నా అన్యాయం జరిగితే చూస్తూ ఊరుకోరు. మనం ఒకటే నమ్మకాన్ని పెట్టుకోవాలి, చంద్రబాబు నాయుడు గారు జాతీయ నాయక స్థాయిలో ఏదన్నా చేయగలరు. ఆయన ముస్లిమ్స్కి ఎటువంటి హాని తలపెట్టకుండా దేన్నైనా అతను కంట్రోల్ చేసే ఆయనకి ఆ స్థాయి ఉంది. సో ఖచ్చితంగా ఆయన చేయగలడు. దయచేసి అందరూ ఇలాంటి వదంతులు నమ్మొద్దు. వైసీపీని అసలు
అందరికీ నమస్కారం. ఈరోజు మన కావలి పట్టణంలో కానివ్వండి, నియోజకవర్గంలో కానివ్వండి, మన వైసీపీ వాళ్ళు పోయి బీజేపీతో కలిశారు, ఓటేస్తే మన అందరికీ ప్రమాదం అని చెప్పి చెప్తున్నారు, టీడీపీ వాళ్ళు కలిశారని చెప్పి. నేను ఒకటే అడుగుతున్నా, గతంలో కూడా 2014లో బీజేపీ, జనసేన, టీడీపీ కలిసి పోటీ చేశారు. 2014 నుంచి 2019 దాకా కూటమి కలిసి ఉన్నా కూడా మన మైనార్టీ, ముస్లిమ్స్ మైనార్టీల మీద ఒక్క హానికరమైన బిల్లు కానీ, ఎటువంటి ప్రమాదమైనా కానీ ఏ బిల్లులు కానీ చంద్రబాబు నాయుడు గారు మనకు బాగా చూసుకున్నారు. బీజేపీతో కలిసినా కూడా మనకేం ఎలాంటి ఏం చేయలేదు, బాగానే చూసుకున్నారు. అలాగే మనకి 2014 నుంచి 19 దాకా చంద్రబాబు నాయుడు గారి హయాంలో మసీద్కి, రంజాన్లకి మసీద్లకి మరమ్మతుల కోసం పథకాలు కానివ్వండి, దుల్హన్ పథకాలు కానివ్వండి, రంజాన్ తోఫా కానివ్వండి, మైనార్టీస్కి లోన్లు కానివ్వండి, అన్నీ చేశారు, అంతా బాగా చేశారు. కానీ 2019లో జగన్మోహన్ రెడ్డి గారు నేను సింగిల్గా వస్తాను, సింహం నేను అని చెప్పి 152 సీట్లు గెలిచిన తర్వాత మన గెలిచిన 4-5 నెలలకే ఎన్ఆర్సీ, ఎన్ఆర్పి బిల్లులు ఏ రాష్ట్రాలు 4 రాష్ట్రాల్లో వ్యతిరేకిస్తే ఈయన పొత్తులు లేకుండా గెలిచి బీజేపీతో ఆ బిల్లులు పాస్ చేయించి మా ముస్లిమ్స్ మైనార్టీలందరినీ ఎన్ఆర్సీ ఎన్ఆర్పి గురించి కానివ్వండి, త్రిబుల్ తల్లా గురించి కానివ్వండి, బిల్లులు మొత్తం మా రాష్ట్రంలో పాస్ చేశారు. చేయాల్సిన అవసరం ఏముందండి మనకి? జగన్మోహన్ రెడ్డి గారికి పొత్తు లేకుండా గెలిచారు కదా మీరు, మా ముస్లిమ్స్ మైనార్టీకి పోయి మీరు మా ముస్లిం ఢిల్లీలో పెట్టిన బిల్లుల్ని మీరు పాస్ చేయాల్సిన అవసరం ఏముంది? మా మైనార్టీ ఎన్ఆర్సీ ఎన్ఆర్పి బిల్లులు కానివ్వండి, త్రిబుల్ తల్లా గురించి కానివ్వండి, మీరు చేశారా లేదా? అలాగే ఇప్పుడు భయపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు బీజేపీ జనసేన టీడీపీ కలిసి ఉన్నారు, గతంలో కూడా కలిసి ఉన్నారు. గతంలో కలిసినప్పుడు కూడా మనకి ఎటువంటి హానికరం చేయలేదు చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు కూడా ఏముండదు. దయచేసి అందరు కూడా మన టీడీపీకి ఓటేసి మన కావ్య కృష్ణారెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కావలి పట్టణ ప్రజలందరికీ, ముఖ్యంగా రమజాన్ ఉపవాసాలు పాటిస్తున్న ముస్లిం సోదర సోదరీమణులందరికీ కూడా అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. దీని అర్థం అల్లాహ్ యొక్క శాంతి మరియు శుభాలు మీ అందరి జీవితాలపై వర్షించుగాక. ఆమీన్ యా రబ్బుల్ ఆలమీన్. ఈ రోజున కావలి పట్టణంలో, కావలి నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి ముస్లింల భవిష్యత్తు గురించి నేను రెండు మాటలు మాట్లాడదలుచుకున్నాను. గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ముస్లిం సోదరులకి సోదరీమణులకి అనేక హామీలు ఇవ్వడం జరిగింది. వాటిలో ముస్లిం మౌజన్లకి, ఇమాములకి నేను ఇల్లు కట్టించిస్తానని చెప్పాడు. అది ఇవ్వలేదు. తర్వాత పోతే తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం గవర్నమెంటు ఆనాడు ఇచ్చినటువంటి దుకాన్ మకాన్ స్కీమ్ని రద్దు చేశాడు. ముస్లిం మైనార్టీ కార్పొరేషన్ని తీసేశాడు. దుల్హన్ కింద పేద మహిళలకి వివాహ నిమిత్తమై ఇస్తున్నటువంటి దుల్హన్ పథకం యొక్క స్కీమ్ను తీసేయడం జరిగింది. అదేవిధంగా ఎన్నో రకాలైనటువంటి ముస్లింలకి గత ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం కల్పించినటువంటి రాయితీలన్నింటినీ కూడా తీసేయడం జరిగింది. దీన్ని బట్టి ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి ముస్లింల పట్ల ఏ విధంగా ప్రవర్తించాడు, తెలుగుదేశం ఏ విధంగా ప్రవర్తించింది అనేది ప్రతి ఒక్క ముస్లిం సోదర సోదరీమణులందరూ గమనించాల్సినటువంటి విషయం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి కానీ, ఇక్కడ లోకల్గా ప్రతాప్ కుమార్ రెడ్డి కానీ ఓటు ముస్లింలు అడగడానికి అర్హత కోల్పోయారు.
అది ప్రతి ఒక్కరికి తెలుసు. ఏ ఏ మసీదులో అయినా ఎవరిని అడిగినా చెప్తారు. ఎందుకంటే ముస్లింలకు సంబంధించి ఒక్క కార్యక్రమం కూడా ఈ రోజుకి చేసినటువంటి దాఖలాలు కావలి పట్టణంలో కానీ కావలి నియోజకవర్గంలో కానీ ఎక్కడా లేదు. అదేమంటే వాళ్ళు ఏమీ చేయలేక ఈ రోజున తెలుగుదేశం పార్టీ బీజేపీతో పొత్తు పెట్టుకుంది, బీజేపీ ముస్లింలకు కదా, మీరు తెలుగుదేశం పార్టీకి ఓటేస్తే బీజేపీకి ఓటేసినట్టే అని చెప్పి దుష్ప్రచారాన్ని తీసుకురావడమే వాళ్ళ యొక్క ప్రధాన అజెండా అయింది. అంటే ఏదో అంటారు కదా పెద్దోళ్ళు, స్వామి చెప్పినట్టు ఏమీ చేయలేక మీద కూడా అంటారు కదా, ఆ విధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి యొక్క గవర్నమెంట్ని ప్రజలు అసహించి ముస్లిం మరి చీదరించుకుంటున్నారు. ఎక్కడ ఒక్క మాట మీద కూడా నిలబడినటువంటి దాఖలాలు లేవు. ముస్లిం ఏ విధంగా ప్రవర్తించాడనేది టోటల్ ముస్లిం అందరూ ఆలోచించాల్సినటువంటి విషయం. తెలుగుదేశం పార్టీని రద్దు గవర్నమెంట్ పాలసీని గవర్నమెంట్ పాలసీ. ఈరోజు ఎస్టీ అన్నీ ఏమైపోయాయి? ఏ కార్పొరేషన్ అయినా ఉందా? ఆ రోజు 3 లక్షల రూపాయలు ముస్లిం మైనార్టీ కింద లోన్లు ఇచ్చి మేము 1,50% సబ్సిడీ కింద తోసేసి మా యొక్క ముస్లిం కమ్యూనిటీకి సేవ చేయడం జరిగింది. కాబట్టి నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, కావలి పట్టణ ముస్లిం సోదర సోదరీమణులందరూ కూడా మనం ఒకే అల్లాని ఆరాధించే వాళ్ళం, ఒకే ప్రవక్త గారిని నమ్మేవాళ్ళం. మనమందరం కూడా నీతి వైపు పయనించాల్సిన అవసరం ఉంది. ఈరోజు మన రాష్ట్రాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీదే ఉంది. అల్లా యొక్క దయా కరుణ కటాక్షాల వలన ఈరోజు ఎలక్షన్ రావడం జరిగింది. దానికి తెలుగుదేశం పార్టీ అధినేత నారా నాయుడు గారు కావలిలో గౌరవనీయులు బడుగు బలహీన వర్గాల ఆశ పేదల పాలిట పెన్నిది గౌరవనీయులు శ్రీ కావ్యాకృష్ణారెడ్డి గారైతేనే ఒక మగోడు, అతన్నైతేనే గెలుచుకొని రాగలడు కావలి యొక్క సీట్లని ఆయన్ని ప్రకటించడం కావలి పట్టణ కావలి నియోజకవర్గ ప్రజలందరి యొక్క అదృష్టం. ఈరోజు ఏ ఇంటికి పోయినా అది కులాలకి మతాలకి అతీతంగా కావ్యకృష్ణారెడ్డి గారికి బ్రహ్మరథం పడుతున్నారు. మీరు భయపడిపోయి ఈ రోజున తెలుగుదేశం పార్టీ బీజేపీతో పొత్తు పెట్టుకుంది, మీరు ఎట్లా ఓట్లేస్తారు అని మమ్మల్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. ప్రతి తెలివైన ముస్లిం సోదరి సోదరి మనందరూ ఆలోచించండి. 2004లో బీజేపీతో పొత్తుంది ఎన్డీఏతో, 2014లో కూడా బీజేపీతో పొత్తుంది. ఎక్కడైనా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి చంద్రబాబు నాయుడు గారి ద్వారా కానీ, అలానే బీజేపీ ద్వారా కానీ మనకి ఎక్కడైనా అన్యాయం జరిగిందా? ఈరోజు చెప్తారు ఎక్కడో అస్సాంలో జరిగింది, ఎక్కడ జరిగింది, ఇక్కడ జరిగిందని. ఎక్కడ ఆయా పరిస్థితులను బట్టి, ఆయా కాలాలను బట్టి, అక్కడ వాతావరణాన్ని బట్టి, అక్కడ ఉన్న నాయకులను బట్టి, ఎదుర్కొనే నాయకులు భారతదేశం అంతా ముస్లిమ్స్లు ఎంతోమంది ఉన్నారు. ఆయా వాతావరణాన్ని బట్టి, ఆయా కాలాలను బట్టి, ఆయా పరిస్థితులను బట్టి జరుగుతూ ఉంటుంది. కాబట్టి మిమ్మల్ని అందరూ నేను ప్రార్థిస్తూ ఉన్నాను, కావలి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా గౌరవనీయులు శ్రీ కావ్య కృష్ణారెడ్డి గారిని అత్యధికమైన మెజారిటీతో గెలిపించి, అలానే నెల్లూరు పార్లమెంటు అభ్యర్థి గౌరవనీయులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని లోక్సభకు పంపించి నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసి రాష్ట్రాన్ని కాపాడుకోవాలి ప్రతి ఒక్కరి మనం అందరం అనుకుని ఈ ఎలక్షన్ మన కోసం భావించి ప్రతి ఒక్కరూ తెలుగుదేశం పార్టీ వైపు తెలుగుదేశం అత్యధికమైన మెజారిటీ కల్పించి మన భవిష్యత్తుని మనం కాపాడుకునే భాగ్యాన్ని కల్పించాలని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.